గత అందరికీ ఈ కార్యక్రమానికి బాలు కాయతి దంపతులకు మద్దతుగా తరలి వచ్చిన, స్వచ్ఛందంగా తరలి వచ్చిన మీ అందరికీ పేరు పేరున తల వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇక్కడ గతంలో అయితే ఒక 15-20 రోజుల క్రితం వరకు వేములవాడల రాజన్న ఫేమస్, వేములవాడల చెప్పాలి మీరంతా అన్న, వేములవాడల శివుడు ఫేమస్, వేములవాడల కొండగట్టుల అంజన్న, సిరిసిల్లలో మొన్నటిదాకా 15 రోజుల క్రితం మగ్గం ఫేమస్. 15-20 రోజుల నుంచి సిరిసిల్ల బాలు కాయతి కూడా ఫేమస్ అయిపోయింది. బాలు కాయతిని కూడా మావోడు ఇక్కడి వరకే సిరిసిల్ల వరకే వార్తలు రాసేది, ఏదన్నా ఉంటే సోషల్ గా రాష్ట్రం అంతా స్పందించేది. కానీ మావోడిని కేకే మహేందర్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి సందీప్ జూనా, జానా జూనా జూనా జూ హైదరాబాద్ ఉంటారు కదా రాజేష్, ఇక్కడ జూ పెట్టిరా, ఓకే. ఆ సందీప్ జూ గారు వీళ్ళంతా కలిసి ఏం చేశారంటే, ఇప్పుడు ప్రభుత్వానికి ప్రతిపక్ష ఛానల్ ఏదన్నా ఉంటే నాకు తెలిసి ఈ రాష్ట్రంలో టీవీస్ కావాలబ్బా, కానీ ఈ రాష్ట్రంలో బాలు కాయితీ అయింది ప్రతిపక్ష ఛానల్. ఇంతకంటే ఏం కావాలి మీకు? నువ్వు కష్టపడడానికి నువ్వు ఎవరూ గుర్తించలేదు, కానీ కేకే మహేందర్ అన్న ఆ జూ అనేటైనా ఇద్దరు బాగా గుర్తించారు నిన్ను బాలు. మనం వాళ్ళని అభినందించి వాళ్ళకు శాలువా కప్పి సన్మానం చేసి దండేసి వాళ్ళని పూరి వెళ్ళి పంపించాలి. ఏమైతే నిర్బంధాలు ఎదుర్కొని మనకు కొత్తగా జేడి సుమన్ గారు, యువ న్యాయవాది జేడి సుమన్ గారు రావాలి. మనకేమన్నా కొత్తనా? అరే మీరు చెప్తలేరన్నా, మనకేమన్నా కొత్తనా? 14 సంవత్సరాలు నిర్విరామంగా తెలంగాణ కోసం రోడ్డు మీద నిలబడి యుద్ధం చేసినాం. ఏ ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రికి సవాల్ ఇసిరినాం, ఏ మంత్రి ఉంటే ఆ మంత్రికి సవాల్ ఇసిరినాం, ఏ కలెక్టర్ ఉంటే ఆ కలెక్టర్ మీద తొడలు కొట్టినాం, మీసాలు తిప్పినాం, ఎవరికైనా ఎదురు పోలేదా? ఎవరికి భయపడని చెప్పి ఏం చేస్తారు? బాలుకాయతీని చంపుతారా? మీకు దమ్ముంటే రాదురా, మీకు దమ్ము ధైర్యం ఉంటే బాలు కాయతిని ఒక్కరి విడిచిపెట్టిపోతాం రాని. ఇప్పటిదాకా ఒక్కడే పోరాడిండు, ఒక్కడే ఉన్నాడు. మేమే బాలు కాయతిని, రెంజర్ల రాజేష్ గారు, నేను, తమ్ముడు సుమను, మేమే వెనుక నుంచి పగ్గాలు పట్టి గుంజుతాం. బాలు కొంచెం తగ్గు, బాలు కొద్దిగా తగ్గు, కొంచెం తగ్గిండు అని చెప్తాను. ఏందా మీకేమన్నా దిమాకున్నదా? వేములవాడల రాజన్న ఉంటాడు, వేములవాడల రాజేషుని ఫోటో పెట్టుకోకుండా ఏ దుకాణం అని ఉన్నదా?
ఉంటుందా? ఎన్ని దుకాణాలకు వేములవాడ రాజేశ్వర లింగం ఫోటో ఉంటుంది? మరి దిమాకు ఉన్నదా? మీరు అక్కడ కూడా వీకేది. అక్కడ కూడా మీరు వేములవాడలో వేములవాడ రాజన్న ఫోటో పెట్టుకొని దుకాణాలకు ఫ్లెక్సీలు పెట్టుకున్న వల్ల దుకాణాలన్నీ ఎత్తిపారేరి, కూరగొట్టి క్రేన్లు పట్టి ఎత్తురు మీకు దమ్ముంటే. ఇక్కడ కేటీఆర్ గారి ఫోటోతోని అభిమానంతోని ఒక చిన్న వ్యాపారి, చిన్న తేనీరు అమ్ముకునే వ్యాపారి అభిమాన నాయకుని ఫోటో పెట్టుకుంటే మీరు దాన్ని తీసేస్తే తీసేయడం ధర్మం కాదు అని రాస్తే మీరు కక్ష కడతారా? ఇక్కడే ఈ ధర్మం మీకు ఇదే నేర్పిందా? ఏం నేర్పింది మీకు చట్టం? ఏం నేర్పింది? ఎక్కడ నేర్చుకున్నారు మీరు న్యాయం? ఎక్కడ చదువుకున్నారు మీరు? ఈ రోజు మీరు అనుభవిస్తున్న కలెక్టర్ గారు మీరు అనుభవిస్తున్న జీవితం ఏదైతే ఉందో, ఇలాంటి సామాన్యుల నుండి పన్నులు సేకరించే మీకు జీతం ఇస్తామని ఇప్పటికి కూడా మేము బాగా గుర్తుపెట్టుకో. నువ్వు తింటున్న తిండి మీద బాలు కాయతి లాంటి కోట్ల మంది శ్రమ ఉంది, కోట్ల మంది కష్టార్జితం ఉంది. సామాన్యుల పట్ల ప్రవర్తిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా మర్యాదపూర్వకంగా ప్రవర్తించాలి. ఇక్కడ మీకు బాలు కాయతి ఒక్కడే కనబడుతుంది కావచ్చు, కానీ రాష్ట్రం అంతటా ఉంది బాలు కాయతుల శక్తి. మేం దాన్ని తగ్గించుకుంటా వస్తున్నాం. బాలు నువ్వు తగ్గు, నువ్వు తగ్గి నీ పని చేసుకో. నిన్ను వాళ్ళు ఇంకో రకంగా చూస్తారు కాబట్టి నిన్ను అట్లే ఇబ్బంది పెడతారు. నువ్వు చైతన్యవంతమైన వార్తలు రాస్తావు, దట్టు మళ్ళా దళితుడి కాబట్టి నీ లోపల చైతన్యం ఎక్కువ ఉంటుంది, నీ మాటల లోపల తిరుగుబాటుతనం ఎక్కువ ఉంటుంది, ఎక్కడ అన్యాయం కనబడ్డా నువ్వు తట్టుకోలేవు, కొంచెం తగ్గించుకోని మేము చెప్తున్నాం కాబట్టి ఇంకా తగ్గుతున్నాడు. ఏంటయ్యా మీరు ఇంటికి ఈ ఎడమ వైపున ఉన్న ఇంటికి లేదు చట్టం, కుడి వైపున ఉన్న ఇంటికి లేదు చట్టం. ఈ 63 63 163 కాదు కదబ్బా, ఈ ఫ్లాట్ నెంబర్ 63 ఇది సర్వే నంబర్ 63లో 73లో ఉంటుంది. ఇక్కడ ఈ సర్వే నంబర్ లో ఏ ఇంటికి లేని ప్రాబ్లం ఒక వార్తలు రాసే బాలు కాగిత ఇంటికే వస్తుందా? చెప్పాలా మీరు అన్న? ఒక బాలు ఇంటికే వస్తుందా? ఏ ఇంటికి రాదా? ఎదురింటికి లేదు, ఒక్క ఈయన ఇంటికేనా? అంటే ఒకడు చిన్న జాతి నుంచి ఒకడు స్థిరపడద్దా? ఒకడు బలపడద్దా? అణిచివేయబడ్డవాడు, తరతరాలుగా తొక్కివేయబడ్డ వాళ్ళ కుటుంబాల నుంచి ఎవడు పైకి రావద్దా? ఎవడా నీకు చెప్పింది? నీకు దమ్ముంటే బాలు కాగితం పోరాడండి. ఆయన భార్య మీదకి ఎందుకు వస్తారా మీరు? ఎవడా మీరు చేయడానికి? ఆమె గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, మీరు కొట్లాడే దమ్ముంటే మొగోళ్ళు మొగోళ్ళు మీసాలు తిప్పుకొని కొట్లాడండి. రాజకీయం చేసే దమ్ముంటే తొడగొట్టి గీత గీసి కొట్లాడండి మీరు మొగోళ్ళు అయితే. బాలు కొడుకుకున్న వైకల్యం గురించి ఎట్లా మాట్లాడతారా మీరు? దిమాకున్నదిరా మీకేమన్నా? మీకు ఫైట్ చేసే లక్షణం ఉంటే, పోరాడే మొగతనం ఉంటే బాలుతోని మీరు సిద్ధాంతపరంగా ఎంతైనా యుద్ధం చేయండి. ఇంట్లోకి వస్తారుగా మీరు? మీ ఇళ్ళ మేము అందరు పెద్ద సొక్కం పోసలా? మీరంత చక్కగా ఉన్నారు అబ్బా, రామబాణం వేసినట్టు. ఎవరికి లేవా మీరు పొక్కలు లేవా? ఎతికితే బిడ్డ మిమ్మల్ని ఎవరు ఇళ్ళ మంచాల పడుకుని వస్తలే. మర్యాద పూర్వకంగా స్వేచ్ఛను బతకనియండి, స్వేచ్ఛగా బతికేవాడిని బతకనియండి, మంచిని రాస్తున్నవాడిని రాయనియండి. లేదా 9.5 సంవత్సరాలు కేసీఆర్ అంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించిండు. ఎవరి మీద పెట్టిందా చట్టం? ఎవరి మీద పెట్టింది ఈ 163 అనే చట్టం అయినా?
ఎంత విధ్వంసం చేశారు, ఎన్ని రకాలుగా మాట్లాడారు మీద వాళ్ళు మౌనం వహించలేదా? మన కళ్ళ ముందు పరిపాలన జరగలేదా? ఎందుకు ఇంత కక్ష కట్టాలి? నిజాలు మాట్లాడుతుంది, అక్షరానికి ఉన్న హక్కే నిజాన్ని మాట్లాడటం, జర్నలిస్టుకున్న హక్కే నిజాన్ని మాట్లాడటం. నిజాన్ని మాట్లాడే బాలు లాంటి వాళ్ళు లేకపోతే ఈ సమాజం అంధకారం అయిపోతుంది, చీకటి అయిపోతుంది. మీరు ఇవాళ 5 ఏళ్ళు పరిపాలనలో ఉంటారు. కలెక్టర్ గారు మీరు 50 ఏళ్ళు ఉండొచ్చు అధికారంలో, మీరు చైర్లో 50 ఏళ్ళు కూర్చోవచ్చు. కానీ ఇదే జర్నలిస్టు చివరి నిమిషం, చివరి శ్వాస పోయేంత వరకు ప్రజల కోసం స్పందిస్తూనే ఉంటారు. వారే జర్నలిస్ట్. సమాజానికి వారికి ఉన్న సంబంధం అదే. ఎప్పుడో చెప్పినాం, తెలియకపోతే తెలుసుకోండి. జర్నలిస్టుల బాధ్యత ఎట్లుంటుంది సమాజం పట్ల ఎప్పుడో చెప్పినాం. ఏ బంధం లేకున్నా స్పందిస్తూ ఉంటావు, నా వృత్తికి ఇది జన్మ హక్కు అంటావు, ప్రమాద స్థలంకు నువ్వు ముందు వస్తావు, మేమెన్నుకున్న వాళ్ళే మీ వెనక వస్తారు. వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడి పెన్ను వైఖరి. అక్రమాలపైనే నీ ఆలోచన గురి, అన్యాయం మెడకు నీ అక్షరం గురి. నిజా నిజాలే అన్నా నీకు ఊపిరి, వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడి పెన్ను వైఖరి. అడవుల్లో రాని నా పుల్ల కథలు రాస్తావు, అడుగడుగున పేదవాళ్ళ ఎతలు రాస్తావు, కూలిన గుడిసెకు నువ్వు వాసమేస్తావు, నివాసం అడిగి ఏలేటోళ్ళ నిలదీస్తావు. వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడి పొన్ను వైఖరి. సూర్యుడందునా వాడు అర్ధాయుషోడు, నిన్ను చంద్రుడందునా వాడు నిండనుడు, దేవుడందునా రాళ్ళలో రాయి వాడు, నీకెవరు సాటి రారు అన్నా విలేకరి. వందనాలు వందనాలు అన్నా విలేకరి. విన్నదా కలెక్టర్ గారు? వినకపోతే వినండి. మీ పట్ల కూడా మాకు చాలా గౌరవం ఉన్నది. ఎందుకు గౌరవం ఉన్నదని చెప్తున్నా అంటే, నువ్వు ఆ ఉద్యోగంలో కూర్చోవడానికి ఈ దేశ ప్రజలే కారణం. ఆ దేశ ప్రజలు ఇక్కడ బాలు కోసం కూర్చున్న మేమందరం కూడా కారణం. కాబట్టి మీ పట్ల మాకు గౌరవం ఉంది. మీరు గౌరవంగా నడుచుకోండి. ఇంకా కూడా గీత దాటి ప్రవర్తించి సెక్షన్లు ఉపయోగిస్తామంటే మీ సెక్షన్లను తిప్పి కొట్టడానికి ఇక్కడ పాట అనే శక్తి ఉన్నది, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది అంటుకుంటే రాష్ట్రం అరాచకవాదుల అడ్డా అయిపోయినా కూడా చాలా మౌనంగా చూస్తున్నాం అందరం. ఎందుకంటే ఇంకా ఏదో జరగాలి, ఇంకా ఏమైనా అవగాహన రావాలి ప్రభుత్వానికి రాష్ట్రం పట్ల అని చూస్తున్నాం. మేము సరిగ్గా కూర్చుంటే మీరు కుర్చీలో కూర్చుంటే చాలా కష్టం అవుతుంది. బాగా గుర్తు పెట్టుకొని బాలు లాంటి జర్నలిస్టులను కానీ ఇక్కడ ప్రజల తరఫున మాట్లాడే ఎవరిని కూడా నిర్బంధించద్దు అని ప్రభుత్వానికి, మీలాంటి కలెక్టర్లకి, మీలాంటి ఆఫీసర్లకి మర్యాదపూర్వకంగా, గౌరవపూర్వకంగా, వినయపూర్వకంగా మా అందరి తరఫున, బాలు కుటుంబం తరఫున వినతి చేస్తున్నాం. దయచేసి ఇలాంటి నిర్బంధాన్ని తీసుకురావద్దు. మీరు నిర్బంధాన్ని తీసుకొస్తే మేము ఇంకా భయంకరంగా ఎదురుదాడి చేయాల్సి వస్తుంది, గుర్తు పెట్టుకోండి. ఇంకో విషయం అన్నా అందరికీ చెప్తున్నా, నిజంగానే రాష్ట్రంలో కొంత అరాచకవాదులు అడ్డా అయిపోయింది. ఇప్పుడు మనం నడుములు బిగించాల్సిన సమయం, పిడికిళ్లలో పిడుగులు ధరించాల్సిన సమయం వచ్చింది. ఇక్కడికి మేము ఎవరం కానీ, కాళోజీ శ్రీనివాస్ గారు ఇక్కడికి వచ్చిన వాళ్ళం ఎవరం కూడా ఏదో ఉత్తగా Mittapalli Surender పాటతోనే రాలేదు, రెంజర్ల రాజేష్ అనేటైన పాటతోనే రాలేదు, శ్రీనివాస్ అనేటాయన ఇక్కడికి ఉట్టిగానే ఛానల్ పట్టుకుని రాలేదు, చట్టాన్ని పట్టుకొని సుమన్ తమ్ముడు రాలేదు, ఉత్త పాటను పట్టుకుని తమ్ముడు తిరుపతి రాలేదు. ఇక్కడికి రాని వాళ్ళు రాలేదని ఇట్లా సంతోషపడతారు. వాళ్ళందరినీ కూడా మేమే ఆపినాం. ఇప్పుడే పోయి మనం బాలుని లేనిపోని కష్టాలు అక్కడ పెట్టొద్దు, ఆడ ఏం జరుగుతుంది ఏం ఉన్నది చూసిన తర్వాత దీన్ని గల్లీ నుంచి చౌరస్తా పట్టుకపోతాం, చౌరస్తా దాకా నుంచి రాజధాని దాకా పట్టుకపోతాం, విడిచిపెట్టే ప్రసక్తే లేదు. అన్యాయం చేయడానికి మీరెంత ముందుకు వస్తారో న్యాయ పోరాటంకు మేము కూడా అంత ముందుకు వస్తామని తెలియజేస్తూ వీటికి మేము ఎవరం వ్యక్తిగతంగా రాలేదు. ఈ రాష్ట్ర పరిరక్షణ కోసం తెలంగాణ ప్రజావేదిక అనేది నిర్మాణం చేసినాం. దాని కార్యాచరణ అనేది ఒక నెల రోజుల్లో హైదరాబాద్ లో ప్రకటిస్తాం. దానికి పురుడు అనేది ఒక బలహీనుని మీద బలవంతులు అంతగా చేస్తున్న దాడి దగ్గర దీనికి పురుడు వేయాలనుకున్నాం. ఈ బలహీనుని కోసం ఎప్పుడూ ఈ బలహీనుల కోసం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజావేదిక అనేది నిలబడుతుంది. ఇప్పటి నుంచి అది ఎవరితోనైనా కనబడుతుంది. ఒక నెల రోజుల్లో దాని కార్యాచరణ ప్రకటిస్తాం. దీంట్లో అన్ని వర్గాల ప్రజలు, అన్ని ప్రజా సంఘాల వాళ్ళు, అన్ని సంఘాల వాళ్ళు అందరూ ఉంటారు దీంట్లో. ఇది ఏదో నామమాత్రంగా మాకు మేము భుజాలు తరుచుకుందాం ఇక్కడికి రాలేదు. మాకున్న బుద్ధి బలంతో పాటు భుజబలం ఎంతో చూపెడదామని ఇక్కడ దాకా వచ్చినాం. బాలు కాయతి మీద ఉన్న పెట్టినటువంటి నిర్బంధాన్ని, ఆయన కంఠానికి, కళానికి, ఆయన ఛానల్ కి నిషేధాన్ని ఇమీడియట్ గా ప్రభుత్వం ఎత్తివేయాలి. ఎత్తివేయకపోతే బాలు కోసం ఎక్కడ దాకా ఫైట్ చేస్తాం. అందరి తెలంగాణ లోపల ఉన్న అందరి ఐక్యత గట్టి చెప్పాలి. అందరి ఐక్యత, అందరి ఐక్యత, తెలంగాణ ప్రజల ఐక్యత, బలహీన వర్గాల ఐక్యత. ధన్యవాదాలు.